ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయినాథ భాగవతంలో ఈరోజు పదమూడవ అధ్యాయం. సాయిబాబాకు ఎందరో భక్తులు, కానీ అందరికీ ఎన్నో కోరికలు సాయి తీర్చాలి. మరి బ్రహ్మజ్ఞానం కావాలట ఒకనికి. మరి వారెవరో ఏమిటో చూద్దాం ఇప్పుడు. సాయిబాబా వద్దకు వచ్చే భక్తులలో ఎన్నో రకాల వారుండేవారు. నిర్మోహ భక్తులైన మహల్సాపతి, శ్యామలాంటి వారు కొద్దిమంది అయితే ఇహపరమైన కోరికలు తీర్చుకోవడానికి వేలాది మంది వచ్చేవారు. అయినా సాయినాథుడు వారి కోరికలు తీర్చేవారు. కారణం ఆయన మహాత్ముడు, సర్వజ్ఞుడు. చిన్నపిల్లలను బడికి పంపాలంటే వాళ్ళు తమంత తాముగా ఒప్పుకోరు. బలవంతంగా పంపించిన ఒకరోజు కడుపు నొప్పి అని, మరొక రోజు తలనొప్పి అని, ఇంకొక రోజు కాళ్ళు నొప్పులని, ఇలా తల్లి తండ్రి, ముఖ్యంగా తల్లి మనసు కరిగిపోయేలా పోన్లేండి వాళ్ళ వాడు బడికి పోడులేండి అని తల్లే తండ్రికి నచ్చ చెప్పేంత మహాద్భుత నటన చేస్తారు. బడికి వద్దు, ఇంట్లో ఉండు అన్న తర్వాత వాళ్ళు అంత క్రితం చెప్పిన కడుపు నొప్పి, తలనొప్పి, కాళ్ళ నొప్పులు లాంటివి ఎలా ఎగిరిపోతాయో హాయిగా ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఉంటారు. అలా పది మార్లు జరిగాక తల్లి తండ్రి కఠినంగా వాళ్ళని బడుకు పంపుతారు. నిజంగా నొప్పి వచ్చినప్పుడు వాడి ముఖ లక్షణాలు, బాధ తీవ్రత కళ్ళారా చూసి మానసికంగా గ్రహించి అప్పుడు వద్దంటారు. రోజూ బడికి వెళ్ళనని మొరాయించే పిల్లలకు తల్లి ఏ చాక్లెట్లో బిస్కెట్లో ఏదైనా కొనుక్కోమని చిల్లర డబ్బులు ఎరగా ఆశగా చూపుతుంది, ఆశగా ఇచ్చి పంపుతుంది. ఇది ప్రతి ఇంట్లో జరిగే సహజమైన విషయమే. సరిగ్గా బాబా కూడా అలాగే ఐహిక విషయమైన కోరికలు, బాధలు, సమస్యలు, వ్యాజ్యాలు, వ్యాపారాలలో సంతాన కోరికతో లాభం పొందాలని వచ్చేవారికి ఆయా కోరికలు తీరేలా చేసేవారు. ఎందుచేతనంటే మొదట గురువు మీద నమ్మకం కలగాలి అని. కొంత నమ్మి కొంత నమ్మక ఉండేవారిని నాలుగైదు లాభాలు పొంది ఐదో మారు నష్టం వచ్చిందని సద్గురువును మార్చి ఏ మార్చి మరో గురువును వెతుక్కునే వారిని బాబా ఒకటి రెండు మార్లు సున్నితంగా మందలించో, చెడ్డ తిట్లు తిట్టో, తరుముకొనో మార్చడానికి ప్రయత్నించేవారు. వారు మారరని రూఢి అయితే మాత్రం ఇక వాళ్ళ కర్మకు వారిని వదిలేసేవారు. రాధాకృష్ణ ఆయికి దూరపు బంధువు పిఆర్ అవస్థ లాంటి వాడే పెద్ద ఉద్యోగిగా రిటైర్ అయి రాధాకృష్ణ ఆయి రేగే ద్వారా పిలిపించగా షిరిడీకి వచ్చిన అవస్థకు తన పాత పూజా విధానంలోని అమ్మవారికి ద్రోహం చేశానేమోనని అనుమానం, మరల గతంలో తను పూజ చేసిన గురువుకి ద్రోహం చేశానేమోనని భయం. సాయినాథుడు నిజంగా సద్గురువు అవునా కాదా అని అనుమానం. నిత్య శంకితుడైన అతడికి గమ్యం చేరడానికి సూటి మార్గాన్ని వదిలి పది వంకరదారుల్లో పయనించి ఏనాటికి గమ్యం చేరలేని అలాంటి శంకాకుల చిత్తులైన భక్తులను పిచ్చివాళ్లు అంటూ తిట్టి పంపేవారు సాయిబాబా. ఎందుచేతనంటే అలాంటి వారిని బాగుపరచడం ఏ దైవానికి సాధ్యం కాదు కనుక. ఇక దక్షిణల కోసం మాత్రమే ఎగబడి వచ్చే భక్త బృందాలకు లెక్కలేదు. కీర్తనాకారులు, నాట్యకారులు ఎందరో ఎగబడేవారు. అయితే బాబా తిట్టినా దీవించినా వారికి దక్షిణలు ఇచ్చి పంపేవారు. కారణం, సాయిబాబాకు దుర్భర దారిద్ర్యం అంటే ఏమిటో తెలుసు. ఆకలి అంటే ఏమిటో, దావాగ్ని లాంటి ఆకలి మంట పుట్టుకతోటే ప్రతి ప్రాణికి ఏర్పడుతుందని, అవకాశం, అదృష్టం, దైవకరుణ ఉన్నవారికి ఆ ఆహారం సిద్ధాన్నంలా అమర్చబడుతుందని, కొందరు దురదృష్టవంతులకు పూర్వజన్మలో తాము తింటూ తమ ప్రక్కవారికి, భిక్షగాళ్లకి, సాధువులకు, కుక్కలకు, పిల్లులు లాంటి ఏ ప్రాణికోటికి కూడా ఒక్క మెతుకైనా విదిలించకుండా తామొక్కరే తినడం, చాటుమాటుగా దాచిపెట్టుకుని దొంగ తిండి తినడం, ఇతరుల ఆహారాన్ని దొంగిలించి తినడం, ఇతరుల ఆకలి తెలిసి వారిని ద్వేషంతో, కోపంతో, కచ్చతో కడుపు మార్చడం, అన్నం పెడుతున్నందుకు ప్రతిగా వారి చేత గొడ్డు చాకిరీ చేయించుకోవడం, తాము తిని ఎంగిలి చేసి ఆ ఎంగిలి అన్నాన్ని ఏమీ తెలియనట్లు ఇతరులకు వంచిస్తూ పెట్టడం, బూజు పట్టి చెడిపోయి దుర్వాసన వచ్చే పదార్థాలను ప్రత్యేకించి ఇతరులకు పెట్టడం, తామొక్కరూ శ్రేష్టమైన ఆహారం తింటూ చెడిపోయినా చెడిపోతాయి అనుకుంటున్న పదార్థాలని పెట్టడం లాంటి ఎన్నో ఎన్నో ఘోర పాపాలు చేసిన వారికి ఆ పాపం తాలూకు శిక్ష అంతా ఈ జన్మలో క్షుద్బాధ రూపంలో ఒక మహా అగ్నిలా కడుపులో ఆవరించి ఆహారం అందనీయడు దైవం. ఇది కర్మ రహస్యాలలో ఒకటి, పూర్వ సంచిత పుణ్య పాపాల లెక్కలలో ఒకటి. అది ఈ జన్మలో వడ్డీతో సహా అనుభవించాలి, మరి తప్పదు. ఇదంతా సాయినాథుని లాంటి సర్వాత్మకునికి తెలుసు. అలాంటి వారే నిరంతర యాచకులు. ఎన్ని వృత్తులు చేపట్టినా ఆహారం దొరకని వారు ఆహార సముపార్జన ఒక్కటే రాత్రింబవళ్ళు వారికి నిత్య సమస్యగా ఉంటుంది. అలాగే కొందరు కోటీశ్వరులకు బంగారు ముద్దలు తినగలిగినంత డబ్బు ఉండి ఆకలి ఉండి వారికి ఏ పాపిష్టి జబ్బో వచ్చి మెతుకు తిననివ్వదు. ఇదే ఆయా చకోలలాంటి పూర్వజన్మ సంచిత పాపమే. అందుచేత జమిలి అనే ఒక పేద స్త్రీ రోజు తన నాలుగేళ్ల పిల్లని, మురికి చిరుగుల బట్టలతో ఉండే పిల్లని బాబా వద్దకు తాను మసీదు బయట నిల్చుని ఆ పిల్లకి బాబాను డబ్బులు అడగమని సైగలు చేస్తుండేది. ఒక పాత రేకు డబ్బా ఇచ్చి పంపి ఆ పిల్ల నేరుగా బాబా ఒడిలోకి వచ్చి కూర్చుని, బాబా రూపాయి ఇవ్వు, రూపాయి ఇవ్వు అంటూ ఆ స్వామి గడ్డం పట్టుకుని ముఖం మీద తన చిన్న చేతులతో తడుతూ భుజాల మీద చరుస్తూ అరుస్తుండేది.
ఏం నీ అబ్బకు నేను బాకీనా? ఎందుకివ్వాలి నీకు రోజు రూపాయి? డబ్బు కోసం నన్ను పీకుతుంటున్న సైతాన్లు మీరు అనేవాడు బాబా విసుక్కుంటూ. కానీ మరుక్షణంలో ఆ డబ్బాలో ఒక రూపాయి వేసి పంపేవాడు. ఆ పిల్ల డబ్బా గలగల్లాడించుకుంటూ పరిగెత్తేది. బాబాకు తెలుసు తన దివ్య స్పర్శతో ఆ బిడ్డకు పూర్వజన్మ సంచిత పాపాలు ప్రక్షాళన అయిపోతున్నాయని. ఆ తల్లికి ఆ రూపాయి వస్తే తప్ప ఆమె ఆమె బిడ్డలు నాలుగు రొట్టెలు కొనుక్కొని తినడానికి లేదనీను. ఆ దుర్భర దారిద్ర జీవులలోని మురికి చిరుగు బట్టలను స్నానం పానం సరిగా చేయని వారి శరీర దుర్వాసనను మలినాన్ని కూడా సాయినాథుడు తన అపార భూత దయ అంటే భాగవతంలో సుధాముడు అనే పూల మాలాకారుడు శ్రీకృష్ణుని కోరినట్లుగా నితాంతాపారభూత దయ్యును తాపస మందార నాకు దయసేయగదే అన్నట్లుగా నితాంతాపార భూతదయ కలిగి ఉన్న సాయినాథుడు ఆ మలినాన్ని తన పొట్ట మీద ఒడిలోకి కూర్చునబెట్టుకున్న ముద్దు చేయడం, దక్షిణ ఇవ్వడం లాంటి పనులలో కాస్తంత జ్ఞానం ఉన్న ఎవరికైనా సరే అర్థమవుతుంది. ఆ జ్ఞానం లేని వారికి అయ్యో బాబా పిచ్చిగా ఆ దరిద్రులకు, ఆశబోతులకు, స్వార్థపూరితులకు, మలినంగా ఉండేవారికి డబ్బులు వృధాగా పంచుతున్నాడే అనిపించేది. యాచన ఎంతటి నీచమైనది, పాపం అర్జించు ఆర్జించుకునేదిను. మహల్సాపతి ఒకమారు ఒక ఊర కుక్కను చావగొడితే తర్వాత అతడు ద్వారకామాయికి సాయిబాబా ఆరతికి వచ్చినప్పుడు, మహల్సా నన్నెందుకిలా చావగొట్టావు అని సాయినాథులు అన్నారు. నేనెందుకు తమర్ని కొడతాను భగవాన్ అని మహల్సాపతి అడగ్గా తన వీపు చూపిస్తూ అక్కడ ఎర్రగా కమిలిపోయిన వాత చూపిస్తూ, ఉదయం నీ వద్దకు నేను ఆహారం కోసం వస్తే నీవు ఎంత దెబ్బ కొట్టావో గుర్తు తెచ్చుకో అన్నారు బాబా. మహల్సాపతికి గుర్తొచ్చింది. తాను ఒక ఊర కుక్కను కర్రతో చావగొట్టిన విషయం గుర్తుకొచ్చింది. భగవాన్, మరెప్పుడూ ఇలా చెయ్యను, క్షమించండి అని బాబా పాదాలంటే క్షమాపణ వేడుకున్నాడు. సర్వాంతర్యామి అయిన బాబా జ్ఞాన భాండాగారం కనుక సర్వ ప్రాణుల బాధలు, భయాలు, ఆకలి, కోర్కెలు, ఉచితానుచితాలు సర్వం దృష్టి మాత్రం చేత గ్రహించగలరు. అందుకే బ్రహ్మజ్ఞానం అనే ఒకానొక పదార్థాన్ని తేరగా బాబా వద్ద నుండి లాక్కుని పోదామని వచ్చిన ఒక కొత్త రకం భక్తునితో సాయిబాబా ఏం చెప్పారో తెలుసుకుందామా? బాబా నుండి బ్రహ్మజ్ఞానం లాక్కుందామనుకున్న ఒక భక్తుడు, కోటీశ్వరుడైన ఆ వ్యక్తి షిరిడీలోని సాయిబాబా మహత్యాలను గురించి చాలా చాలా విన్నాడు. బాబా ఎవరికేది కావాలంటే అది ఇట్టే ఇచ్చేస్తారని జనవాక్కు విన్నాడు. అతడికి ధన కనక వస్తు వాహనాలకేమీ లోటు లేదు. ఈ మధ్యకాలంలో ఎవరో ప్రవచనం చెబుతుండగా విన్నాడు, మనుష్య జన్మకు బ్రహ్మజ్ఞాన సముపార్జనే ధ్యేయమని. వెంటనే అతడి మనసులో ఒక ఆలోచన వచ్చింది.
తన వద్ద ఆరు తరాలకు సరిపడా ధనం మూలుగుతోంది. కానీ ఆ బ్రహ్మజ్ఞానం అనేది ఒక్కటే లేదనిపిస్తోంది. ఆ ఒక్కటే సంపాదించేస్తే వీలైతే దానిని కూడా తన పది తరాల వారికి పాతర వేయగలిగితే ఈ జన్మలో తాను అన్నీ సాధించిన వాడు, సంపాదించుకున్న అదృష్టవంతుడు, తెలివిగలవాడు అవుతాడు. షిరిడీ సాయిబాబా వద్ద అదేదో దండిగానే ఉండి ఉంటుంది. ఆ పిచ్చి ఫకీరు ఎవరేది అడిగినా అది లేదనుకుంటే ఇచ్చేస్తున్నాడట. కాకపోతే ఒక్కోసారి కాస్తంత తిట్లు తిడతారట, తిక్క కోపమట. బ్రహ్మజ్ఞానం వంటిది తేరగా వచ్చేట్టుంటే కాసిన తిట్లు తిన్నా పర్వాలేదు. కానీ తనేం తెలివి తక్కువ వాడు కాదు కదా, తిట్లు తిట్టేంతటి టైము బాబాకి ఇవ్వడానికి. ఇట్లా వెళ్ళి అట్టే బ్రహ్మజ్ఞానం గుంజుకుని వచ్చేస్తాడు. ఈ తెలివితేటలే లేకుంటే తాను కుదువ వ్యాపారాలు, వడ్డీకి వడ్డీ చక్కెర వడ్డీలు కలిపి వడ్డీ వ్యాపారాలు, ఇతర ఎన్నో వ్యాపారాలు ఎలా చేయగలుగుతున్నాడు? ఇంత ధనం ఎలా కూడబ కూడబెట్టగలిగాడు? కాకుంటే షిరిడీ వరకు వెళ్ళాలి, కాస్తంత ఖర్చే అయినా బ్రహ్మజ్ఞానం కోసం పెట్టుబడిగా ఆ మాత్రం ఖర్చు పెట్టాలి మరి. ఆ పెద్ద మనిషి కోపర్గాం వచ్చాడు. అక్కడ ఒక టాంగా వాళ్ళని పిలిచి తెగ బేరం ఆడాడు. టాంగాలో షిరిడి వెళ్ళడానికి, షిరిడీలో ఎక్కువలో ఎక్కువగా ఒక గంట ఉండడానికి, ఆ గంటలో తెలివిగా తాను సాయిబాబా వద్ద నుండి బ్రహ్మజ్ఞానం గుంజేసుకోవడానికి వేచి ఉండేందుకు బేరం కుదుర్చుకున్నాడు టాంగావాలతో. ప్రతిరోజు ఎందరో ప్రయాణికులను, ఎన్నో రకాల మనస్తత్వాల వారిని తన టాంగాలో చాలా ప్రదేశాలకు చేరవేసే ఆ టాంగావాలకు తన టాంగాలో కూర్చున్న ప్రయాణికులు వారి సంభాషణల ద్వారా కొంత, జీవితంలోని ఆటుపోట్ల ద్వారా కొంత, నిత్య జీవన పోరాటంలో ప్రతి పైసాకు ఉండే విలువ గురించి పూర్తిగా జీవితం నేర్పిన గురుబోధల వల్ల కొంత, చాలా చాలా విషయాలు చదువు ఎక్కువ లేకున్నా తెలుసుకునే అవకాశము అదృష్టము ఉంది కనుక చాలా చాలా మంది మనస్తత్వాలు తెలుసు. ఈ పెద్ద మనిషి డబ్బు బేరం, డబ్బు కాపీనం ఒక్క నిమిషంలో ఆ మనిషి మాటలలోనే గ్రహించేశాడు. లక్షల డబ్బు విలాసాలకు దుర్వ్యసనాలకు తగలెట్టే కొందరు టాంగా వాళ్ళతో నిక్కచ్చిగా ఇంత ఇస్తామని చెప్పకుండా తీరా గమ్యం చేరాక ఇదిగో ఇది సరిపుచ్చుకో అని పోట్లాడేవారు. టాంగా వాళ్ళ వద్ద, కూలి వద్ద గీచి గీచి గంటల తరబడి బేరం చేసి అర్ధ రూపాయి మిగిల్చగలిగామని పొంగిపోయేవారు. అదనంగా వేచి ఉండవలసి వస్తే అదనపు డబ్బు ఇమ్మని అడిగితే ఇవ్వమంటూ వెళ్ళిపోమ్మని గొడవ చేసేవారు ఎందరినో చూశాడు. అందుకే ఆ పెద్ద మనిషి కోరిన ఒక గంట పైన రెండు నిమిషాలు కూడా ఎక్కువగా వేచి ఉండనని, అలా ఎక్కువగా ఎన్ని పావు గంటలు అరగంటలు వేచి ఉంటే మరల అదనంగా డబ్బు ఇవ్వవలసి వస్తుందని చెప్పేశాడు.
పెద్ద మనిషి వ్యవహార దక్షుడే కదా, అబ్బే ఒక్క నిమిషం ఆలస్యం కానివ్వను అన్నాడు గట్టిగా. సాయిబాబా నుండి బ్రహ్మజ్ఞానం లాక్కున్న తర్వాత ఆ ద్వారకామాయిలో, ఆ షిరిడీలో ఆ బాబాతో తనకేం పని ఉంది గనక? అదేదో తన చేతిలోకి వచ్చేవరకే తన పని. వచ్చాక సాయిబాబా ఉండమన్నా తానుంటాడా ఏమిటి వెర్రిగా? తనకెన్ని వ్యాపారాలున్నాయి, అవతల వ్యవహారాలున్నాయి. సాయిబాబా కోరినా కాళ్లావేళ్లా పడినా తానుండడుగాక ఉండడు. టాంగా మసీదు ముందు ఆగి ఆగటంతోనే ఆ పెద్ద మనిషి క్రిందకు దూకినంత పనిచేసి మసీదు మెట్లు రెండేసి చొప్పున ఎక్కి సాయిబాబా ఎదుట నిలిచాడు. సాయిబాబా అప్పుడు ఒక పని కుర్రాడితో తాను మసీదు గోడలకున్న బూజు దుమ్ము దులుపుతున్నారు. ఒక్కొక్క మారు క్రొత్తవారు అలా గబగబా మసీదులోకి వస్తుంటే మసీదులోనికి రావద్దు అంటూ బాబా కోప్పడేవారు కూడా. కానీ ఈ పెద్ద మనిషి వస్తున్న దూకుడు చూడగానే బాబా గ్రహించేశారు, అతడు బ్రహ్మ జ్ఞానార్థి, అందుకే ఊరుకున్నాడు. సాయిబాబా అంటే మీరే కదా అన్నాడా పెద్ద మనిషి బాబాను పరికించి చూస్తూ. ఈ మాసిన చిరిగిన కఫ్నీలో ఉన్న సాయిబాబా అనే ఇతడు ఆ బ్రహ్మ జ్ఞానమనేది తనకిందాక తెలియనిది. అది పదార్థమో, ద్రవరూపమో, ఘనరూపమో, వాయురూపమో, బంగారు వెండి కడ్డీల లాంటిదో, పేలాలు శనగలు వగైరాలు లాంటిదో ఎక్కడ దాచి ఉంటాడు అని నిశితంగా పరిశీలిస్తూ ఈ కఫ్నీలోనా, ఈ మసీదు నేల రాళ్ల క్రింద, గోడలలోన ఎక్కడ దాచి ఉంటాడు? లేక తన ఎవరైనా నమ్మకస్తుడైన శిష్యునింట్లో దాచి ఉంటాడో కనుక్కోవాలి. అవును, జనమంతా సాయిబాబా అనే అంటున్నారు, నేను పలుకుతున్నాను అన్నారు బాబా. నింబారు ప్రక్కగా ఉన్న బూజును చిన్న చూపుడుతో దులుపుతూ, ఆహా, నేను మీ వద్దకు వచ్చాను బాబా, ఎందుకో తెలుసా అన్నాడు అతను. ఎందుకు చెప్పందే ఎలా తెలుసుకోగలను అన్నారు బాబా. అదే అదే మీ వద్ద బ్రహ్మజ్ఞానం ఉందట కదా, చాలామంది చెప్పగా విన్నాను. అది నాకు కొంతగానో ఎక్కువగానో చిల్లరగానో మీరెలా ఇవ్వదలిస్తే అలా ఇచ్చారంటే పుచ్చుకుని నేను వెళ్ళిపోతాను. ఇంత దూరం టాంగా రాను పోను ఖర్చులు మాట్లాడుకుని మరీ వచ్చాను. మీరది త్వరగా ఇచ్చేస్తే నేను త్వరగా వెళ్ళిపోతాను. మీకు తృణమో పణమో ఇస్తానులేండి అన్నాడా పెద్ద మనిషి. మరల మీరు మరీ మరీ బేరం ఆడుతూ ఆలస్యం చేయకండి, మన ఇద్దరికీ గిట్టుబాటు అయ్యేలా ఉండాలి కదా అన్నాడు. వ్యాపార దక్షత చూపుతూ సాయిబాబా పెదవులపై ఒకానొక దరహాసరేఖ వెన్నెల కిరణంలా వెలిగింది క్షణకాలం. చాలా ఉల్లాసంగా ఆ మనిషి దగ్గరకు వచ్చారు బాబా. ఆహా, ఎంతకాలానికి నీలాంటి పెద్ద మనిషిని చూడగలిగాను నాయనా. నా వద్దకు ఆ కోరిక తీర్చండి, ఈ కోరిక తీర్చండి, ఆ వ్యాజ్యం గెలిచేలా చేయండి, ఆ గ్రహ బాధ రోగ బాధ తొలగించండి, సంతానం ఇవ్వండి, సంపద ఇవ్వండి అంటూ ఇలా ఏ కరువు పెడుతూ వచ్చేవారనే చూశాను గాని నీలా బ్రహ్మజ్ఞానం కావాలంటూ వచ్చిన వ్యక్తిని చూడనే లేదు. ఈరోజు నా అదృష్టం పండింది, అవశ్యం నీకు బ్రహ్మజ్ఞానం ఇస్తాను అన్నాడు.
ఆ పెద్ద మనిషి చాలా చాలా సంతోషించాడు. స్థిమితంగా కూర్చున్నాడు. సాయిబాబాతో బేరసారాలేవీ లేకుండానే బాబా బ్రహ్మజ్ఞానం ఇవ్వడానికి ఇంత తేలికగా ఒప్పుకోవటం అతడికి ఆనందాన్ని, లోలోపల కించిత్తు గర్వాన్ని కూడా కలిగించింది. అవును మరి, ఎన్నో వ్యాపారాలు చేసి ఎంతగానో డబ్బు సంపాదించగలిగిన వ్యావహార దక్షుడు తాను. ఆ రాహుకళ తన ముఖంలో కొట్టొచ్చినట్లు కనబడి ఉండాలి ఈ సాయిబాబాకు. అందుకే బ్రహ్మజ్ఞానం ఖరీదు కూడా మాట్లాడకుండా ఇచ్చేస్తానంటున్నాడు. అవును మరి, వేలాది మంది సాధారణ జనులుండగా లక్షలు ఆర్జించి కోట్లకు పడగలెత్తగలిగిన కారణజన్ముడు, అదృష్టవంతుడు తాను. అది బాబా త్వరగానే గుర్తించేశాడు. సాయిబాబా వెంటనే పనికుర్రాడు కిషన్ వైపు తిరిగి, ఒరే కిషన్, నాకు ఐదు రూపాయలు కావాలి, నీ జేబులో ఉంటే ఇవ్వు అన్నారు. కిషన్ నిర్ఘాంతపోయాడు. బాబా వద్దకు వచ్చి ఆ పని ఈ పని చేసి ఆయన మధ్యాహ్నం పెట్టే భిక్షాన్నం తింటూ తన పొట్ట తాను పోసుకుంటున్న తన వద్ద ఐదు రూపాయలు ఎలా ఉంటాయి? బాబా జేబు చూడండి, నా దగ్గర డబ్బెక్కడి నుంచి వస్తుంది అంటూ చింకి చొక్కా జేబు చూశాడు, చూపించాడు. మరి ఈరోజు తెలుసుకున్నారా కదండి, బ్రహ్మజ్ఞానం కోసం వచ్చిన ఆ పెద్ద మనిషిని అలాగే ఇస్తాను కూర్చోమని చెప్పని చెప్పి తన లీలలు చూపించబోతున్నారు బాబా. ఓం నమ శివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.